Hi friends, welcome to my channel Abraham Sarah vlogs అండి.
Hi friends,
మరో వీడియోతో మీ ముందు రావడం చాలా హ్యాపీగా ఉంది. మీరంతా బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి దేవుడి కృప వల్ల. అలాగే ఈరోజు షారా అయితే పరోటాలో కుర్మా తయారు చేస్తానందండి. ఆలు ఆలు బఠానీ కుర్మా అయితే అందరూ వంటలు చేస్తారు, కుర్మాలు అందరూ చేస్తారు.
బఠానీ
అయితే షారాకు వచ్చినట్టుగా షారా చేసి మనకు చూపిస్తుందండి ఈరోజు. ఆ వీడియో అయితే చూద్దాం రండి. వీడియోలో అయితే తెలిపోదామండి.
ఆలు బఠానీ కర్రీలోకి అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే బఠానీ కూడా ఉడికించి పెట్టుకున్నాను, ఆలు కూడా ఉడికించి పెట్టుకున్నానండి. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో, అలాగే జీడిపప్పు, కొంచెం నువ్వుపప్పు వేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి గ్రేవీ కోసం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుని
లేదా
ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే పసుపు కొద్దిగా, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే మంచిగా తొందరగా ఫ్రై అయిపోతాయండి.
ఈ విషయం నాకు కూడా తెలుసు.
అందరికీ తెలుసు.
ఉల్లిపాయలు అయిన తర్వాత ఏం చేయాలి?
ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత బఠానీ వేసుకోవాలండి.
నేను కూడా ఏదైనా హెల్ప్ చేస్తాను.
చెయ్యాలి,
ఏదిలే గరిటె తిప్పు,
ఇది కాదు పరోటా చేయాలి. నేను కర్రీ చేస్తాను,
ఉల్లిపాయలు తిప్పుతాను, పరోటాలు నువ్వు చేద్దాం.
పరోటా నువ్వే చేయాలి.
పరోటా నేను చేసేదేముంది, రెడీమేడే కదా.
రెడీమేడ్ అయినా కానీ
నేనే వండుతున్నానండి వంట ఈరోజు. నేనే అయితే వంట చేస్తున్నానండి.
మీరు చేసేది ఇంకో పరోటా, నేను చేసేది కర్రీ. రెండు ప్యాకెట్లు
మా పిల్లలు అయితే రెండు పరోటా ప్యాకెట్లు డీమార్ట్ నుంచి తెచ్చారండి. ఇప్పుడు దాంట్లో కుర్మా చేయవలసి వచ్చింది. ఉల్లిపాయలు అయితే వేగిపోయినట్టున్నాయి.
ఫ్రై అయిపోయినాయి.
ఇప్పుడు తర్వాత ఏం వేస్తాం?
బఠానీ వేయాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి, బాగానే మగ్గిపోయినాయి.
స్టీల్ స్పూన్ అయితే చాలా సౌండ్ వచ్చేస్తుంది. ఆ వుడ్ది లేచి ఇదైతే అస్సలు సౌండ్ ఉండదు.
బఠానీ అయితే వేసేసుకుందాం.
బఠానీలు నానబెట్టావా ఉడకబెట్టావా?
నైట్ నానబెట్టాను, నానిన తర్వాత మళ్ళీ ఉడికించాను.
బఠానీ అయినా శనగలన్నా ఏదైనా నానబెట్టుకోవాలి ముందు రోజు. ఒక నైట్ నానితే మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఈ టమాటా పప్పులు పేస్ట్ కూడా వేసేసుకోవాలి.
టమాటా, జీడిపప్పు,
నువ్వుపప్పు
నువ్వుల పప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్
పేస్ట్,
విన్నారు కదండి. అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, నువ్వుల పప్పు ఇవన్నీ కలిసి జ్యూస్ చేసింది. మాది కర్రీ పండు అన్నప్పుడు సారా చేసే పద్ధతిలోనే చేస్తుందండి.
కారం కూడా వేసేసుకుందాం. ఇక్కడ
అది ఎడం చేత్తో తిప్పుతుంటే అది వీలు అవ్వట్లేదు, కుడి చేత్తో తిప్పడం.
కారం ఎక్కువైనా మరి తక్కువైనా రెండు స్పూన్లు వేస్తున్నాం.
రెండు స్పూన్లు కావాలి. చంటి పిల్లలు కావాలంటారు కదా,
కొద్దిగా
పిల్లలు పెద్దోళ్ళు అయినప్పుడు కూడా మరి చంటి పిల్లలు అండి. ఎవరి పిల్లలు పెద్దోళ్ళు అయినా సరే చంటి పిల్లలతోనే సమానం. కొంచెం సార్ తిప్పవా, నాకు వేయలు అవ్వట్లేదు.
ధనియాల పొడి కొద్దిగా వేసాను. ఒక స్పూను గరం మసాలా, అడుగంటేస్తుందని చెప్పి కొద్దిగా వాటర్ వేసేసానండి. కొద్దిగా వాటర్ వేసుకున్నానండి, ఎందుకంటే నువ్వుపప్పు జీడిపప్పు అది వేసాను కదండి, ఆ పేస్ట్ వల్ల కొంచెం అడుగుని మాడుతూ ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడే ఆల్రెడీ కూర రెడీ అయిపోయినట్టుగా మంచి కలర్ వచ్చింది.
అయిపోయింది, ఇంకేం లేదు. కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం ఉడికించుకోవాలి.
చాలా ఈజీగానే ఉంది ఇది.
అయిపోయి వచ్చింది. చాలా ఈజీ, అన్నీ ఉడికించినయే కదా.
ఏంటిది?
కొద్దిగా మారోడి మెంతి.
ఇది మార్వాడి మెంతి అండి, కొంతమంది కస్తూరి మెంతి అంటారు.
ఇంకా నా కర్రీ అయితే అయిపోయి వచ్చింది. మీరు వచ్చి పరోటా చేస్తే ఇంకా
అంటే అప్పుడు అయిపోవడం అంటే ఇంట్లో ఆలుగడ్డలు వేయాలి కదా.
ఇంకేముంది, కొద్దిగా వాటర్ వేసుకుని
ఇప్పుడైతే ఇది బాగా ఆయిల్లో డ్రై అయిన తర్వాత అండి కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్లో బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఆలుగడ్డ వేసుకోవాలంటండి. ఆల్రెడీ అన్నీ బాయిల్ అయిపోయినాయి కాబట్టి పెద్ద టైం ఏం తీసుకోదు.
తొందరగానే అయిపోతుంది.
జస్ట్ అలా ఈ లెవెల్లో వాటర్ వేసుకుంటే సరిపోద్దండి, మరి ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వేస్తే వాటర్
ఇంకొంచెం వేస్తాను.
ఈ ఆలుగడ్డలు అందులో ఎదులోకి ఇది ఆల్రెడీ టైట్ అయిపోద్ది. ఇది ఏంటి షారా చేస్తుంటే నువ్వన్నీ చెప్పేస్తావు ఏంటని ఎవరన్నా ఉన్నారనుకో, దానికోసం ఆన్సర్గా చెప్తున్నానండి. షారా నేను కలిసి నేర్చుకుంటాం ప్రతిదీని.
ఆలుగడ్డలు కూడా వేసేస్తాను. ఆలుగడ్డలు వేసుకున్నాం కదండి, ఇవి కొంచెం ఉడికించిన తర్వాత దగ్గర పడిపోతుందండి. అంతే, ఇంకా అయిపోయినట్టే కర్రీ అయితే. ఆయిల్ తేరేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది.
పరోటా కాల్చడానికి అయితే ప్యానం రెడీ చేసేస్తున్నాను సారా. దీని మీద పెట్టేస్తా.
ఈ స్టవ్ మీద కర్రీ పెట్టేసుకుని ఈ పక్క స్టవ్ మీద పెనం పెడతాను. సిమ్లో అలా ఉడుకుతుంది ఇది.
ఇప్పుడు పరోటాలు కాలుస్తావు ఇటు సైడు.
మీరే కాల్చాలి.
ఓయ్,
రండి.
నేను ఖాళీగా ఉంటే అస్సలు ఒప్పుకోలేంది భూమి మీద ఎవరన్నా ఉన్నారంటే సారా.
నూనె నాకు నువ్వు హెల్ప్ చేయి, నేను ఎంతో కష్టపడి ఇప్పుడు పరోటాలన్నీ కాల్చాలంటే చిన్న విషయం కాదు అది. నూనె అయితే బాగా వేసుకోవాలండి పరోటాలో, నూనె ఉంటేనే అది మంచి టేస్ట్, అది లేయర్ లేయర్లా ఊడిపోద్ది. మనం రెడీమేడ్ తీసుకున్నప్పుడు అండి ఈ సూపర్ మార్కెట్లో అవన్నీ నూనె బాగా వేయకపోతే ఏమవుద్దంటే అది ఎవరి పనులు అయ్యే వాళ్ళు అయితే ఉన్నామండి. నాకేమో పరోటాలు చెప్పింది, తను అయితే కర్రీ తయారు చేస్తుంది.
ఎలా ఉంది కర్రీ?
చాలా బాగుంది. ఎవరైనా సరేనండి ఇంట్లోని భార్య భర్తలు ఇద్దరు కలిసి ఇలా ఏదన్నా ప్రిపేర్ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే అందరూ టైం ఉండదు, టైం ఉన్నప్పుడు మనం ఇలా స్పెండ్ చేసినట్టయితే టైము మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఈయనకు వంటలు బాగా వచ్చండి, అందుకని అలా మాట్లాడుతున్నారు.
ఇలాంటి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను తిట్టుకోవద్దు, నాకు తెలిసింది చెప్పాను. ఇప్పుడు మనం ఇలాగా భార్యకి మనం హెల్ప్ చేయడం అనేది చాలా మంచి విషయం. పిల్లలు కూడా మనతో పాటు నేర్చుకుంటారు. రేపొద్దున వాళ్ళ చదువుల నిమిత్తం ఏదో వేరే ఊరు వెళ్ళినప్పుడు, ఏదైనా బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు ఇప్పుడు నేర్చుకున్నవి అన్నీ ఉపయోగపడతాయి. అందుకని లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా అన్ని పనులు నేర్చుకోవడం చాలా మంచిదండి.
నాకు వంటలు అయితే బాగా సాయం చేస్తారండి ఈయన, మీరేం తప్పుగా అనుకోకండి.
పరోటా అయితే ఆల్మోస్ట్ ఆల్ కాలిపోయింది. ఈ పరోటా కాలిన తర్వాత ఉంటుందండి, చుట్టూ ఎవరన్నా కోపంగా ఉన్నారనుకో ఈ పరోటా మీద చూపిస్తే అప్పుడు లేయర్ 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 ఎడిపోద్ది. ఇప్పుడు మా చిన్నోడు సరిగ్గా వీడియో తీయట్లేదని ఇందాక నుంచి చాలా కోపం ఉంది, పరోటా మీద చూపిస్తాను. మా పిల్లలిద్దరికి చాలా ఇష్టం అండి పరోటా అంటే. ఎంత ఇష్టం అంటే
పరోటానే కాదు చపాతీ కూడా ఇష్టమే.
ఎప్పుడు పెట్టు టిఫిన్ ఏం తేను అంటే పరోటా అంటారు వాళ్ళు. పరోటాలు అంటే అంత పిచ్చి. ఇంకో పరోటా పిచ్చి. ఇదైతే ఓకే అయిపోయింది. దీని పని తర్వాత చూస్తానండి.
ఇలాగైపోయినాయండి. ఉండరా.
చూసారా, ఈ రెడీమేడ్ తెచ్చుకుంటే ఈ సూపర్ మార్కెట్లో ఆల్రెడీ తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తం నలిపేస్తారు, చోరు చోరు అవుతాయి. మేమున్న ఏరియాలో అయితే ఈ పరోటాలు చేసే కంపెనీ ఒకటి ఉందండి, అక్కడ ఫ్రెష్ దొరుకుతాయి. అయితే మా పిల్లలు మా తెలియకుండా ఈ సూపర్ మార్కెట్ నుంచి ఇది తీసుకుని తెచ్చేసారు మా బామ్మరితో పాటు వెళ్ళి.
అది చూడు,
నూనె మాత్రం బాగా దట్టించాలండి, లేదంటే ఇది చాలా దెబ్బేస్తాయి. సరే క్లోజప్ చూపించు. ఇక్కడ చూసారా ఎలా ఆరిపోయినట్టు ఉందో నూనె అయిపోతే.
అది ఒకసారి చేసేస్తే అయిపోతుంది.
రెండు కలిపి
రెండు కలిపా.
ఇది ఆల్మోస్ట్ అలా అయితే కాలిపోయిందండి. ఇప్పుడు నూనె వేసుకొని ఇంకోటి ఈ రెండు అయితే ఒకసారి చూసారా, ఇది నా నా హ్యాండ్స్ చూసారా లేయర్ లేయర్లు ఎలా వచ్చినాయో. పరోటాకి ఎంత దెబ్బలు పడితే అంత బాగా ఉంటుందని చెప్పినమాట.
బాక్స్లో
చూసారా ఎంత బాగున్నాయో, మీరు హోటల్లో ఉన్నట్టే ఉంటాయి సేమ్. హోటల్ వాళ్ళు కూడా ఇంతలా
అది కొట్టి విధానాన్ని బట్టి ఉంటుంది.
మరి ఇది హోటల్లో ఉండేది కదండి, అప్పుడు నేర్చుకున్నాను నేను.
పరోటా అయ్యేలోపు కర్రీ కూడా రెడీ అయిపోయిందండి.
కూర అయితే మాత్రం అబ్బా
కొత్తిమీర అయినా దీంట్లో వద్దా?
కొత్తిమీర. ఈ పరోటాలు కాల్చినప్పుడు అండి మంట హెవీ ఉండకూడదు, అలాగే సిమ్లో ఉండకూడదు. మీడియం సైజులో ఉంటే, మీడియంలో ఉంటే మనకి పరోటా అనేది పర్ఫెక్ట్ లేయర్ లేయర్లా ఇడిపోయేలా కాలుతుంది.
కర్రీలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. దింపే ముందు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే.
పరోటాలు అయితే ఈ రెండు కొట్టేస్తాను. సరే, సేమ్ పట్టుది. ఇది ఎంతవరకు వచ్చింది?
ఇంకా అయిపోయి వచ్చింది.
అయిపోయిందా? పరోటాలు కూడా అయిపోయింది.
ఇంకా తినటమే లేటు.
మేద్దాం మామూలుగా. ఆలు బఠానీ కుర్మా చాలా స్పైసీగా పరోటా. ఇందులో ఉల్లిపాయ నిమ్మకాయ మాత్రం కంపల్సరీ ఉండాలండి.
నిమ్మకాయలు లేవు కదా
అయ్యో, ఎంత పని చేస్తావు బుజ్జి, ఇలాంటి విషయాలు ఇప్పుడు చెప్పకూడదు బుజ్జి నువ్వు. ఈ మాత్రం దెబ్బ పడకపోతేనండి చెప్పిన మాట విన్నావు.
మొత్తం. ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా అయిపోయి వచ్చింది. ఇంకా మూడు ఉన్నాయి.
సరిగ్గా వీడియో తీయకపోతే ఇలా పడతాయి నీ దెబ్బలు. వస్తుందేనండి సరదా పిల్లల్ని ఆట పట్టిస్తున్నాను. పిల్లల్ని ఎప్పుడు కొట్టన్నాను నేను, పెద్ద ఫ్రెండ్స్లా ఉంటాం మేము.
కర్రీ అయితే అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను.
స్టవ్ ఆపే. ఈ పరోటాతో ఇది పరోటాలు కూడా అయిపోయినాయండి.
ఒకసారి చూపించాలి ఇంతగా.
ఆయిల్ చూసారు ఎలా తేరిందో. మీకు ఈ ఆయిల్ ఇలా తేరే వరకు ఉంచారండి కర్రీ ఏదైనా సరే, అప్పుడు పర్ఫెక్ట్ మాట, ఉడికిపోయినట్టు. నా పరోటా కూడా అయిపోయిందండి దీంతో. స్టవ్ ఆపేస్తున్నావా?
స్టవ్ కట్టేస్తున్నాను.
నేను కూడా ఆపేస్తాను స్టవ్.
ఇంకా కారాలి కదా కొంచెం ఇటు సైడ్.
కాలిపోయింది, ఆ వేడితో కూడా కాలిపోద్ది. Just one minute.
ఇంకైతే రెడీ అయిపోయినాయి.
గ్యాస్ చాలా పొదుపు చేయాలండి. సారా అయితే టీ పెట్టినప్పుడు పది నిమిషాలు మరగబెడుతుందండి. మరి వంటకి పెద్ద గ్యాస్ అవ్వదు కానీ ఇది టీలు పెట్టినందుకే టీ గ్యాస్ పడినది మొత్తం అయిపోద్ది. చాలాసార్లు చెప్పి చూశాను, అయినా ఏం లేదు. వీళ్ళ నాన్నగారు కంప్లైంట్ ఇద్దారనుకుంటున్నాను.
సరే రెడీ అయిపోయినాయి, ఇంక తిందామా?
కాస్తంత కూర వేయండి మాకు, మేము పరోటాల్లో నంజు తినాలి.
అమ్మ ఎంత మంచిదో, ఎంత కూర వేస్తుందో మాకు. మీరు కూడా ఉంచుకోండి కొంత.
సరిపోతుందా?
చాలు చాలు చాలు.
నేను పట్టుకొస్తాను.
అన్నీ పర్ఫెక్ట్గా వాటలేస్తున్నావా?
ఎవరికి నచ్చితే వాళ్ళు వేసుకుంటారు. నిమ్మకాయ పిండుకుంటే బాగానే ఉంటుంది. పిండుకో
కర్రీ అయితే మాత్రం బాగా వచ్చిందండి. ఉప్పు సరిపెట్టవా?
సరిపెట్టి
ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు,
అయ్యో మధ్యలో నా ఏలు వచ్చింది, పర్లేదు.
ఇది నీదిరా. ఒకసారి నిమ్మకాయ ఎలా పిండి స్లో చెప్పెట్టు.
వస్తుందా?
కుర్మాలోనండి ఇలా నిమ్మకాయ పిండి ఇలా కలిపేసుకుని చిన్న పరోటా ఇలా మడతెట్లా అయ్యండి.
తక్కువ ఎక్కువ అని భయం.
చాలా బాగుంది. విజయవాడలోనే బృందావన్ హోటల్ అని ఉండేదండి, ఇప్పుడు చాలామంది తెలిసే ఉంటుంది. సేమ్ టేస్ట్ ఉండేది అన్నమాట, సేమ్ అలా ఉంది, అద్భుతంగా ఉంది. మీరు చేసుకుని తినండి. దీంట్లోనండి మీకు చెప్పడం మర్చిపోయాను, కూర ఇలా ముద్దగా పెట్టుకున్నాండి. పై పైన చట్నీలు అనేది కూడా ఉండదండి, ఇలా పెట్టుకుని ముద్దుగానే దీంతో పాటు ఒక చిన్న ఉల్లిపాయ, ఇలాంటి ఉల్లిపాయ పెట్టుకుని చాలా బాగుందండి. ఎలా ఉంది?
బాగుంది.
నువ్వురా బాగా పెట్టి. సారా అయితే ఈవేళ మంచి ఫుడ్ పెట్టిందండి, పరోటా ఆలు బఠానీ కుర్మా.
అదే ఇలా పిల్లలు అందరు కలిసి తింటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఓ ఏజ్ వచ్చినప్పుడు పిల్లలు అందరూ మ్యారేజ్లు అయ్యాయి, ఎటు ఎటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళిపోతుంటారు. మనకి ఏమన్నా మధుర అనుభూతులు ఏమన్నా ఉన్నాయంటే పిల్లలు ఏజ్ వచ్చే వరకే మనతో ఉంటారు కాబట్టి మరి అయితే చాలా హ్యాపీ అండి.
ఎలా ఉంది అరవింద్? ఎలా ఉంది హర్ష?
పరోటా అత్తమాటలో తింటామండి ఇలా చేసుకుని. ఇది వేళ స్పెషల్ ఏంటి బుజ్జి చెప్పు? ఎప్పుడు పరోటాలు తింటాం, ఈరోజు స్పెషల్ ఏంటి మీరు మీలో ఎవరైనా చెప్పండి.
స్పెషల్ అంటే మన సబ్స్క్రైబర్లు అందరితో పాటు కలిసి తినటమే మనకి ఆనందం.
అవును, బుజ్జి భలే చెప్పేస్తుందండి. మా మీ అందరితో కలిసి మేము ఇలా పరోటా తింటాం, చాలా హ్యాపీ ఉంది. మరి ఇంకా ఎన్నో వీడియోలు మీతో కలిసి మేము చేయాలనుకుంటున్నాం, మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అది మంచిదైనా చెడ్డదైనా ఏదైనప్పటికీ కూడా మేము దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాం. ఓకేనండి, బాయ్ బాయ్ చెప్పండి.